శ్రీరామ ప్రస్తుతం ఎక్కడ విన్నా ఈ పేరే వినిపిస్తుంది. ఇందుకు కారణం మరికొద్ది రోజుల్లోనే అయోధ్యలో రామమందిరం ప్రారంభం కానుండటమే. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ విషయంపైనే చర్చ జరుగుతుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎన్నో సంవత్సరాల పోరాటం అనంతరం రామదర్శనం కోసం భక్తులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారని చెప్పుకోవచ్చు. శ్రీరాముని గాథ ప్రతి ఒక్కరికి ఎంతో ఆదర్శప్రాయమని చెబుతుంటారు. తండ్రికి ఇచ్చిన మాట కోసం వనవాసానికి వెళ్లిన శ్రీరాముడు ప్రజల కోసం భార్యను సైతం అడవిలో విడిచిపెట్టారని చెబుతుంటారు. ప్రజల మాట కోసం శ్రీరాముడు తన సతీమణి సీతను అరణ్యానికి పంపిస్తారు. గర్భిణిగా ఉన్న సీతమ్మ వాల్మీకి మహర్షి ఆశ్రమంలో లవకుశలకు జన్మనిస్తుంది. తరువాత కొన్ని సంవత్సరాలకు తన కుమారులను తండ్రి శ్రీరాముడి చెంతకు చేర్చిన సీతమ్మ తన తల్లి ఒడికి చేరుకుంటుంది. లవకుశలకు రాజ్యపట్టాభిషేకం చేశారు రాములవారు. తరువాత రాజ్యాన్ని వదిలిన శ్రీరాముడు తన అవతారానికి ముగింపు పలికారని చెబుతుంటారు. అయితే ప్రస్తుతం శ్రీరాముని వారసులు ఎవరు? అయోధ్యను లవకుశ తరువాత ఎవరు పరిపాలించారు? శ్రీరాముని వంశం ఇంకా ఉందా అనే విషయాల గురించి చాలా మందికి తెలియదని చెప్పుకోవచ్చు. అయితే ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరాముడు అయోధ్యను విడిచిపెట్టిన తరువాత కుశుడు పాలన చేశారు. కుముద్వతి అనే అమ్మాయిని వివాహం చేసుకోగా వీరికి అదితి అనే కుమారుడు జన్మించాడని తెలుస్తుంది. అదితికి నిషాదుడు, నిషాదకుడు, నరుడు, నరుడుకు నవుడు అనే కుమారుడు జన్మించారు. ఈ విధంగా సూర్యవంశీయులు రాజ్యపాలన చేస్తూ వచ్చారు. ఆ తరువాత కొన్ని తరాలకు బృహద్బలుడు జన్మించాడు. ఆయన కుశుడు తర్వాత 50వ తరానికి చెందినవాడని కొన్ని పురాణాలు చెబుతున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఆయన మహాభారత కాలానికి చెందినవాడని తెలుస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున బరిలో నిలిచిన బృహద్బలుడు అభిమన్యుని చేతిలో చనిపోయాడని తెలుస్తుంది. కాళిదాసు రచించిన రఘువంశంలో శ్రీరాముడు లవుడికి శరావతి, కుశావలి అనే రాజ్యాన్ని కుశుడికి అప్పగించారని తెలుస్తుంది. శరావతి అంటే ఉత్తర భారతం, కుశావలి అంటే దక్షిణ భారతమని చెబుతుంటారు. కుశుడు దక్షిణ భారతాన్ని పాలించాడని పలు కథనాలు చెబుతున్నాయి. దక్షిణ కోసల కుశుడి రాజ్యమని, దీని రాజధాని నగరం కుశావలి ప్రస్తుతం బిలాస్పూర్లో ఉందని తెలుస్తుంది. లవపురి అనే నగరాన్ని లవుడు నిర్మించాడని, కాలక్రమేణా లోహపురిగా పిలువబడి ఉందని పురాణాల్లో తెలుస్తుంది. ఆ ప్రాంతం లహూర్గా పిలువబడుతుందని తెలుస్తుంది. ఇది ప్రస్తుతం దయాది దేశం పాకిస్తాన్లో ఉంది. అక్కడ పురాతన కాలం నుంచి ఉన్న ఓ కోటలో లవుడికి సంబంధించి ఆలయాన్ని నిర్మించారు.
లవుడు తరువాత ఆయన వంశస్థులు గుజరాత్కు వెళ్లారని తెలుస్తుంది. వీరంతా మెవాడ్లో స్థిరపడ్డారని, సిసోడియా వంశస్థులుగా పిలువబడ్డారని తెలుస్తుంది. రాఘవ రాజపుత్రులుగా పిలువబడిన రాజవంశీయులు కూడా కుశుడు వంశానికి చెందినవాడని తెలుస్తుంది. అలాగే భారతదేశానికి తూర్పు దిశగా ఉన్న థాయిలాండ్ రాజులు కూడా కుశుడు వంశస్థులు అని కొందరు చెబుతున్నారని తెలుస్తుంది. అలాగే కచ్చప్ప రాజ ఉత్తర వంశం కొనసాగిందని, కుశుడు ఓ రాక్షసుని చేతిలో చనిపోయారని తెలుస్తుంది. సూర్యవంశానికి చెందిన రాజులలో సుమితుడు చివరి రాజని తెలుస్తుంది. నందన వంశానికి చెందిన రాజు చేతిలో సుమితుడు ఓటమి చెందడంతో అయోధ్యను కోల్పోయాడని తెలుస్తోంది. కాగా ఇదంతా క్రీస్తు పూర్వం 362 నుంచి 420 మధ్య కాలంలో జరిగిందని సమాచారం. ఇదిలా ఉండగా 2019వ సంవత్సరంలో భారత అత్యున్నత న్యాయస్థానం శ్రీరాముని వారసులు ఉన్నారా అని ప్రశ్నించింది. సుప్రీంకోర్టు ప్రశ్నకు జైపూర్ రాజకుటుంబానికి చెందిన దియా కుమారి కొన్ని ఆధారాలను న్యాయస్థానానికి అందించింది. అందులో అయోధ్యను పాలించిన రాజుల వివరాలు ఉన్నాయని తెలుస్తుంది. రాముని వంశస్థునిగా 289వ రాజు సావాయి జై సింగ్ పేరు ఉంది. అలాగే 307వ వ్యక్తిగా దియాకుమారి తండ్రి మహారాజా భవానీ సింగ్ పేరు మీద ఉందని ప్రకటించారు. అయితే ఈ ప్రకటన వచ్చిన మరుసటి రోజే మరో రాజవంశం కూడా ప్రకటన చేసిందని తెలుస్తుంది. లవుడు వంశానికి చెందిన వారిమన్న వారు మేవర్ నుంచి ఉదయ్పూర్ వచ్చి ఉదయ్పూర్ రాజవంశాన్ని ఏర్పాటు చేసినట్లు ఆ వంశానికి చెందిన మహేంద్ర సింగ్ పేర్కొన్నారు. దీనికి సంబంధించిన ఆధారాలు, సాక్ష్యాలు కూడా ఉన్నాయని ఆయన చెప్పారని సమాచారం. అయితే వీరిలో అసలైన శ్రీరాముని వంశస్థులు అనేది సుప్రీంలో తేలనుంది. కాగా దీన్ని బట్టి ఇప్పటికీ శ్రీరాముని వంశం ఉందని అర్థమవుతుంది.